Hi friends, welcome to my channel. ఈరోజు సిక్స్టీ డేస్ వెయిట్ లాస్ ఛాలెంజ్లో డే ఫైవ్ అండి. డే ఫైవ్ వెయిట్ చూసే ముందు డే ఫోర్ వెయిట్ ఎంత ఉన్నాము, ఏం ఫుడ్ తీసుకున్నాం, డైట్ ఫుడ్ అన్నా చూసేద్దాము. నేను డే ఫోర్ వచ్చేసి వెయిట్ ఎంత ఉన్నాను అంటే eighty four point three two ఉన్నానండి. టూ జీరో ఉన్నాను కదా, eighty four point two zero weight అయితే ఉన్నాను. సో అలాగే ఫుడ్ ఏం తీసుకున్నాం ఏంటనే చూసేద్దాము. దాన్ని చూసుకునే ముందు ఇంకోటి ఏంటి అంటే నేను నేను మేబీ డైట్ అయితే చేశాను, ఫుడ్ డైట్. కొంచెం వర్క్ ప్రెషర్ ఎక్కువైందని వర్క్, ఇంకా ఆఫీస్లో కూడా లేట్ అయింది కొంచెం వర్క్ వల్ల. సో నైట్ నిద్ర కూడా సరిగ్గా సరిపోలేదు. సో మనం నిద్ర లేకపోయినా బాడీ ఎక్కువ స్ట్రెస్ అయినా కూడా వెయిట్ అనేది గెయిన్ అవుతామండి. అంటే ఏం తగ్గిపోము, ఎందుకంటే బాగా ప్రెషర్ ఫీల్ అవుతాం కాబట్టి ఇంకా వెయిట్ కూడా ఎఫెక్ట్ వెయిట్ వెయిట్ మీద ఎఫెక్ట్ పడుతుంది. సో ఇప్పుడు మనం చూద్దాము వెయిట్ నేను తగ్గానా పెరిగానా అని. దానికన్నా ముందు మనం ఫుడ్ అనేది చూసేద్దాం రండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డైట్ ఫుడ్ ఏం తీసుకుంటున్నాం ఏంటి అనేది చూసేద్దాం రండి. ఈరోజు డైట్ ఫుడ్ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే నట్స్ తీసుకుంటున్నాను. వాల్నట్స్, పిస్తా, బాదం, వాటితో పాటు బాయిల్డ్ ఎగ్ అండి. బాయిల్డ్ ఎగ్ అని కొంచెం అన్నం మిగిలింది, సో అది బ్రౌన్ రైస్ అండి. బ్రౌన్ రైస్ ఇంకా ఆలూ ఫ్రై మాట అది. ఇంక వీటితో పాటు చికెన్ నగ్గెట్స్ అండి తీసుకుంటున్నాను. మన లూలు మాల్లో తీసుకొచ్చారు రావాలి. చికెన్ నగ్గెట్స్ ఒక ఫైవ్ సిక్స్ తీసుకుంటాను. ఇదండి ఈ రోజు నా బ్రేక్ఫాస్ట్ మాట. అలాగే లంచ్ చూద్దాం ఇప్పుడు మనం. లంచ్కి వచ్చేసి బ్రౌన్ రైస్ ఆలూ ఫ్రై అండి. లైట్గా కలుపుకున్నాను, ఇంకా విడిగా కర్రీ కూడా పెట్టుకున్నాను నేను. అంటే ఫ్రైస్ అవి కూడా ఎక్కువ తినొద్దు, ఆయిల్ కదా ఎక్కువ తీసుకుంటారు కదా, కానీ చాలా లైట్గానే ఆయిల్ వేసి నేను కుక్ చేశాను అనమాట. ఇది చూడండి, బ్రౌన్ రైస్ ఆలూ ఫ్రై, ఇంకా దానికి కాంబినేషన్గా రసం పెట్టాను అనమాట. టమాటా రసం కాదు, నార్మల్ రసం, చింతపండు రసం అన్నమాట ఇది. ఇదండి లంచ్కి అయితే ఇది తీసుకుంటాను ఈరోజు. అలాగే evening snacks early dinner ఏంటో చూద్దాము. Evening snacks early dinner ఏంటి అంటే ఈరోజు కీరా తీసుకోవట్లేదు. కీరా ప్లేస్లో నేరేడుకాయలు, ఇప్పుడు సీజనల్ ఫుడ్ కదా, నాకు చాలా ఇష్టం, అందుకు అవి రీప్లేస్ చేశాను. నేరేడుకాయలు, ఇంకా క్యారెట్, అలాగే బటర్ మిల్క్ అన్నమాట. ఇక్కడైతే బటర్ మిల్క్ చూపించట్లేదు, ఫ్రిడ్జ్లో ఉందని తీయాలి. సో ఇదండి ఈరోజు నేను తీసుకునే డైట్ ఫుడ్ మాట. Breakfast, lunch and snacks cum early dinner అన్నమాట. సో ఇప్పుడు మనం వెయిట్ అయితే చూద్దాము, తగ్గామా పెరిగామా అన్నది. ఫుడ్ చూసాం కాబట్టి ఈ ఫుడ్ తీసుకుని నేను ఎంత తగ్గానా పెరిగానా అనేది చూసేద్దాం రండి. ఫ్రెండ్స్ చూసారు కదా ఫుడ్ ఏం తీసుకున్నాను ఏంటి అనేది. ఫుడ్ అయితే బాగానే తీసుకున్నాను, కాకపోతే నిద్ర సరిగ్గా లేదు, ఇంకా ఫుల్ స్ట్రెస్గా ఫీల్ అయ్యాను కాబట్టి చూద్దాం వెయిట్ మీద ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా లేదా. ఖచ్చితంగా పడుతుందని అనుకుంటున్నాను, పడుతుంది. చూద్దాం ఇప్పుడు వెయిట్. నేనైతే eighty four point two zero ఉన్నాను కదా వెయిట్, ఈరోజు ఎంత వెయిట్ ఉన్నాను ఏంటనే చూద్దాం. ఇప్పుడైతే నేను వెయిట్ మిషన్ ఎక్కుతున్నాను చూడండి.
సో మా వారైతే వెయిట్ మిషన్ దగ్గరకు వచ్చి చూపిస్తున్నారు. చూడండి ఎంతున్నాను, eighty four point nine five. అంటే చాలా ఎఫర్ట్, అంటే ఎంత పెరిగిపోయాను, త్రీ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది వెయిట్ అనేది గెయిన్ అయ్యింది. ఒక్క రోజులో స్ట్రెస్ ఫీల్ అవ్వడం అని అంత జరిగింది. సో మనం ఏం ఫీల్ అవ్వకదు, మళ్ళీ రేపు పొద్దున తక్కువ చూపిస్తుంది. దానికోసం ఏం ఫీల్ అయిపోయి అలా టెన్షన్ పడితే ఇంకా ఎక్కువ పెరిగిపోతుంది తప్ప తగ్గేది. ప్రశాంత డైట్ అనేది ఎప్పుడు కూడా ప్రశాం ప్రశాంతంగా పీస్ఫుల్గా మంచిగా సిక్స్ టు సెవెన్ అవర్స్ నిద్రపోతూ మంచిగా డైట్ ఫుడ్ తింటూ చేయాలన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe to my channel. Thank you for watching. See in the next video. Take care. Bye bye.